या अल्लाह माफ़ कर दो 1000 लोग अंदर रूल्स के तहत पताकार मैंने ये और रानी सेंसिटिव है धन्यवाद जवाहरलाल नेहरू भारत के प्रधानमंत्री जवाहरलाल नेहरू ఇచ్చారండి డ్రైనేజీ ఫస్ట్ ఇచ్చేసారు చాలా పెద్ద సమస్య సార్ ఇదే మనకి మాట్లాడదాం కదా సార్ ఇదైతే నేను ఆల్రెడీ అయిపోయింది పిల్లల్ని అడిగాను అందరూ బయటకు పంపించి పిల్లలతోనే మాట్లాడారు చాలా ఫీడ్బ్యాక్ ఇచ్చారు మీరు చూస్తారు ఇప్పుడు